అందరికీ నమస్కారం. ఈరోజు రాయలసీమ జిల్లాలకు నీరు అందిస్తున్న మహానుభావుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో ఉన్న పత్తికొండ నియోజకవర్గం కావచ్చు, గుంతకల్ నియోజకవర్గం కావచ్చు, ఆలూరు నియోజకవర్గం కావచ్చు, ఏదైనా కూడా ఈరోజు రైతన్నులు బాగుండాలంటే, బాగుపడాలంటే ఒక హంద్రీ నీవా నుంచి గత టైంలో పన్నెండు వందల క్యూసెక్కుల నీళ్లు ప్రవహిస్తే మూడు నెలల్లోనే నేను రాయలసీమకి అందరికీ నీళ్లు అందించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇప్పుడు రెండు వేల ఆరు వందల క్యూసెక్ నీళ్లు అందుతున్నామంటే అది చరిత్ర కలిగిన మూడు నెలల్లోనే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆయనకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. ఈ ఇక్కడంతా ప్రజలు కూడా ఆయన చెప్పిన మాట ప్రకారంగా రైతులు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి రైతన్నలను కాపాడుకునేదానికి ఈ హంద్రీ నీవా అంటే చాలా అద్భుతమైన విషయం. ఇది ఛాలెంజ్తో కూడుకున్న విషయం. మా అందరూ కూడా అన్నాడు, అక్కడ సామాన్యకు కానీ నాకు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మీరు ఏం చేస్తారో ఏం కదా తెలియదు, మూడు నెలల్లోనే ముగించాలా అని చెప్తే కాంట్రాక్టర్లు కూడా ప్రతి ఒక్కరు మూడు నెలల్లోనే ముగించి రైతన్నలకి ఆదుకుంటున్నారంటే అది ఒక మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అదేవిధంగా గుత్తి నియోజకవర్గానికి, గుంతకల్ నియోజకవర్గానికి ఇక్కడ ఉన్న మద్దికేర కావచ్చు, బొమ్మన బొమ్మనపల్లి కావచ్చు, రాంపురం కావచ్చు, కొట్టాల కావచ్చు, జొన్నగిరి కావచ్చు, శంకరబండ, ములకిరిపండ, కొంగనపల్లి, వైటి చెరువు. ఇక్కడ వదిలితే వైటి చెరువు పూర్తి అయ్యి మరి గుత్తి చెరువుకి నీళ్లు అందుతున్నాయి. మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే గత ఎన్నో టైర్లలో కూడా గుత్తి చెరువుకు నీళ్లు అందించిన దాఖలాలు కనబడలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు సంవత్సరాలు, ఇప్పుడు రెండే సంవత్సరం మొదలైంది. ఈ ఈ రోజు కూడా గుత్తి చెరువులో నీళ్లు అందుతున్నామంటే అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. అదేవిధంగా ఆ వైటి చెరువు కావచ్చు, గుత్తి చెరువులో కూడా బెస్త కులానికి సంబంధించిన వాళ్ళు కూడా ఆ గత ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళ కుటుంబాలు పోషించుకునేదానికి, చేపలు వదులుకునేదానికి నీళ్లు లేని పరిస్థితిలో ఈరోజు గంగమ్మ తల్లి ప్రవహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బెస్త వాళ్ళకు కూడా ఈరోజు ఈ మంచి అవకాశం దక్కుతుంది. ఏదేమైనా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కావాలంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఐదు కోట్ల ప్రజలు ఆయనకి ఎల్లవేళలా అండగా ఉంటారు, అందరూ ఉందామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.